ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఆరు ఏడు తేదీలు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. లాభస్థానంలో ఉన్న కుజుడు ధనస్థానంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ సమయంలో అయితే మీ యొక్క ప్రతి ప్రయత్నం అనేది ఫలించబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి చేయండి, కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్య వెంటనే తీరిపోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుంది అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో అర్థం అవుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరితో ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. చాలా నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు, బాధలు పడతారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరిలో తెలియని శక్తి ఏదో ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క రూపం అనేది ఉంటుంది. సవాళ్లను ఎదుర్కొ ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే సత్తా అనేది వీరికి ఉంటుంది. ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. వీరిలో ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. వీరు పైకి ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల ఎంతో బాధ అనేది వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటా ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే దైవం యొక్క తోడు అనేది ఎప్పుడు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో అయితే మీరు శుభవార్తలు వినబోతున్నారు. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే మీకు కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఈ రెండు రోజుల్లో అయితే మీరు శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు లాభస్థానంలో ఉన్న కుజుడు ధనస్థానంలోకి మారబోతున్నాడు. అంటే ఈ సమయంలో మీకు ధనానికి సంబంధించి శుభవార్తలు రాబోతున్నాయి. ఈ సమయంలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగం అయితే కంపల్సరీ లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఎక్కడ ఆపకండి, ప్రయత్నాలు చేయండి. ఈ సమయంలో ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఏదైనా కాంప్లికేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి మీకు ఈ సమయం చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు కుటుంబంలో ఉన్న గొడవలు తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. ఈ సమయంలో అయితే పంచమ స్థానంలో ఉన్న శని, పంచమ లాభంలో ఉన్న కుజుడు వీక్షించడం వల్ల ఉద్యోగం పరంగా అయితే ఉద్యోగంలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు అయితే రాబోతున్నాయి. ఉన్న ఉద్యోగంని కానీ వదిలిపెట్టి కొత్త ఉద్యోగం మారటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో ఉన్నవారు మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే బెట్టింగ్స్ యాప్స్ జోలికి మాత్రం వెళ్ళకండి. ఈ సమయంలో ఈజీగా మనీ కోసం మీరు అస్సలు చూడకండి, నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు అయితే ఈ సమయంలో శ్రమ అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో కేతువు వల్ల సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కేతు గ్రహం వల్ల సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలను అయితే మీరు చూడబోతున్నారు. ఈ సమయం అయితే మీకు చాలా అనుకూలమైన సమయం. ఆదాయం మాత్రం మీకు పెరుగుతుంది. ధనం అనేది ఏ విధంగా విధంగా మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో మీకైతే గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు. గురువు వల్ల ఆకస్మిక ధన ప్రాప్తి అయితే ఉంది. ధన లాభాన్ని గురువు యోగించబోతున్నారు. అయితే ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీకు డబ్బు అనేది రాబోతుంది. అంటే ఈ సమయంలో అయితే మీకు ఏదో విధంగా డబ్బు రాబోతుంది. అయితే ఈ సమయంలో ఈ రెండు రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో అయితే మీకు ఒక ఫోన్ కాల్ వల్ల మీరు అయితే ఒక శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీకైతే ఎప్పటి నుంచో మీ యొక్క పూర్వీకుల ఆస్తి కోసం మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఈ సమయంలో మీకు స్థిరాస్తులకు సంబంధించి ఒక శుభవార్త వింటారు. అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు కలిసి రాబోతుంది. అయితే ఈ సమయంలో అటువంటి శుభవార్త అయితే మీరు ఒక ఫోన్ కాల్ వల్ల వినబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా మీకు సంపద పెరుగుతుంది. ధనం అయితే అధిక మొత్తంలో చూస్తారు. అదేవిధంగా ఈ సమయంలో డబ్బు అయితే మీకు ఈ సమయంలో చేతికి అందుతుంది. పెట్టుబడుల ద్వారా కూడా మీరు మంచి లాభాలు చూస్తారు. ఈ సమయంలో ఒక స్త్రీ సహాయం కూడా మీకు అందబోతుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే గురువు ఆకస్మిక ధనప్రాప్తి రాబోతుంది. అయితే ఈ సమయంలో మీ పాత బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయం మీకు చాలా చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.